అవని anamika పిల్లలైన హరీషు, నవ్య, భవ్యాన్ని కొడుతూ తిడుతూ ఇంటికి తీసుకెళ్తూ ఉంటుంది. వాళ్ళు ముగ్గురు ఏడుస్తూ ఉంటారు. అది శారద చూసి ఇలా అంటుంది.
ఒసే ఒసే, నీ చేతులు ఇరిగిపోను. ఎందుకే చిన్నపిల్లల్ని పట్టుకుని అంతలా కొడుతున్నావు? నీకేం మాయరోగం వచ్చింది?
ఆ మాటలకి అవని చాలా కోపంగా అత్తగారి వైపు చూస్తుంది. ఇంతలో anamika అక్కడికొచ్చి,
అత్తయ్య, అవని కారణం లేకుండా వాళ్ళని కొట్టదు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో నాకంటే అవనికే బాగా తెలుసు. మీరేం మాట్లాడకండి. అవని, ఏం జరిగింది? ఎందుకు వాళ్ళని కొడుతున్నావు? నేను మంచినీళ్ళ కోసం చెరువు దగ్గరికి వెళ్ళానా, అక్కడ చెరువులో వీళ్ళు ముగ్గురు వేరే వాళ్లతో పాటు కలిసి ఆడుకుంటున్నారు. చెరువు ఇప్పుడు లోతు లేదు కనుక సరిపోయింది, లేకపోతే ఇంకేమన్నుందా?
ఆ మాట విన్నాక anamika ఇలా అంటుంది.
ఇంకో నాలుగు తగిలించాల్సింది.
అంటూ వాళ్లతో ఎందుకురా మీరు చెరువు దగ్గరకు వెళ్లారు అని అడుగుతుంది.
మమ్మల్ని ఎక్కడికైనా వాటర్ పార్క్కి తీసుకెళ్ళమంటే మీరు మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లరు. బయట ఎండలు ఎక్కువగా ఉన్నాయి, అందుకే సరదాగా నీళ్ళల్లో దిగాం. సరదాగా దిగారు, ఇంకెప్పుడు అటు వెళ్ళకండి. మీరు చిన్నపిల్లలు కదా, మునిగిపోతారు. పదండి, తలస్నానం చేపిత్తా.
అంటూ ముగ్గుర్నీ లోపలికి తీసుకెళ్తుంది శారద. ఇక అవని, anamika నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే వీళ్ళు చెప్పాబెట్టకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతారు అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అవని ఇలా అంటుంది.
అక్క, మనం ఎందుకు వాళ్ళు చెప్పింది ఆలోచించకూడదు? ఇలానే మనం దూరంగా తీసుకెళ్ళినప్పుడు మనం ఏదన్నా కొత్తగా ప్లాన్ చేస్తే బాగుంటుంది. మన దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి. డబ్బులున్నాయి, బాగానే ఉంది. కానీ ఇవన్నీ చేయడానికి నీళ్లు బాగా ఎక్కువగా ఉన్న ప్రాంతంలో అయితే బాగుంటుంది. లేదంటే మన ప్లాన్ మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఇన్వెస్ట్మెంట్ వేస్ట్ అయిపోతుంది, దానివల్ల ఉపయోగం లేకుండా పోతుంది. చివరికి మనమే నష్టపోతాం. అలా ఏం కాదు, సరిగ్గా ఆలోచించు.
అని అవని అంటుంది. anamika దాని గురించి ఏమీ పట్టించుకోకుండా చూద్దాంలే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఒక 2 రోజులు గడిచాయి. 2 రోజుల తర్వాత అవని anamika దగ్గరికి వచ్చి
అక్క, నాకు మంచి ఆలోచన వచ్చింది. అదేంటంటే మన పొలంలోనే మనం చుట్టూ చెట్లు నాటి ఒక swimming pool, అలాగే వాటర్ ఫాల్స్ని ఏర్పాటు చేద్దాం. ఖచ్చితంగా అక్కడికి జనాలు వస్తారు. టికెట్లు చాలా తక్కువ ధరలో పెడదాం. ఏమంటావు? అవని, నీ ఆలోచన బాగుంది, కానీ అవన్నీ ఇక్కడ వర్కౌట్ అవ్వవు. దాని గురించి వదిలే.
అని సమాధానం చెప్తుంది. అవని మాత్రం పట్టువదలని విక్రమార్కునిలాగా ఆమె చుట్టూ తిరుగుతూ ఆమెకు ఏం చేయాలో చెప్తూ ఉంటుంది. కొన్ని రోజులకి anamika,
సరే, నువ్వు చెప్పినట్టే చేద్దాం. కానీ ఇప్పుడు మొదలు పెడితే మనం అనుకున్నది చేయడానికి ఇంకొక 5 నెలలు పడుతుంది. అప్పట్లోకి ఎండాకాలం పోతుంది. అప్పుడు ఏం చేయాలి? ప్రతి సంవత్సరం ఎలాగో ఎండాకాలం వస్తుంది కదా, అప్పుడు బిజినెస్ బాగుంటుంది. దీనిలో మనకేం నష్టం రాదు. నా మాట నమ్మక్క.
అందుకు anamika సరే అంటుంది. ఇక ఇద్దరూ కలిసి పొలం దగ్గరికి వెళ్ళి కొత్తగా ఏదో ప్లాన్ చేస్తూ ఉంటారు. అప్పుడు anamika,
వేసవికాలం స్పెషల్ మ్యాంగోస్ కాబట్టి మనం మ్యాంగో షేప్లో స్విమ్మింగ్ పూల్ని ఏర్పాటు చేద్దాం. పొలంలో ఒక ఊట బావిని తవ్వించి స్విమ్మింగ్ పూల్లోకి వచ్చేలాగా చేయాలి. ఆ తర్వాత ఆ యూజ్ చేసిన వాటరే మళ్ళీ ప్యూరిఫై అయ్యి ఎక్కడ యూజ్ అయ్యేలా ఉండాలి
అంటూ వాళ్ళు ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తున్నాయి. వాళ్ళు అనుకున్నట్టుగానే ఆ పనులన్నీ జరుగుతూ ఉంటాయి. ఆ సమయంలోనే పిల్లలకు విషయం తెలుస్తుంది. anamika దగ్గరికి వచ్చి ఇలా అంటారు.
అమ్మా, mango swimming pool మన పొలంలో ఏర్పాటు చేస్తున్నారంట కదా, మమ్మల్ని అక్కడికి ఎప్పుడు తీసుకెళ్తారు? అప్పుడే కాదులే బాబు, కొంచెం టైం పడుతుంది.
నవ్య భవ్య వాళ్ళు పెద్దగా అరుస్తూ ఎప్పుడు తీసుకెళ్తావంటూ కేకలు పెడుతూ ఉంటారు. అవని వాళ్లకు సర్ది చెప్తూ వాళ్ళని లోపలికి తీసుకెళ్తుంది. ఇంతలోనే అక్కడికి అత్తగారు శారద వస్తారు.
anamika, ఇప్పుడు దాకా చాలా డబ్బు ఖర్చు పెట్టారు, ఇక డబ్బులు అవుతాయి అంటున్నారు. అసలు మీరు చేస్తున్న పనికి తగినంత డబ్బు రాకపోతే నష్టపోతాం. ఇప్పటికీ మీ మావయ్య గారు రమేషు సురేషు ఇద్దరు తిడతానే ఉన్నారు, ఇవన్నీ ఎందుకు అని. అత్తయ్య, ఇది ఒక ప్రయోగం మాత్రమే. ఒకవేళ ఫెయిల్ అయితే మనం దాన్ని ఇంకోలాగా ఉపయోగించుకునేలాగా చేస్తాను, అంతేకాని దాన్ని అలా వదిలేయనులేండి. ఇది అవని ఐడియా, దానికి డెవలప్ చేసింది నేను. ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. ఖచ్చితంగా విజయం సాధించాలని కోరుకోండి. అంతేగాని వాళ్ళిలా అంటున్నారు వీళ్ళిలా అంటున్నారని మాత్రం దయచేసి చెప్పకండి
అని anamika అంటుంది. ఆ మాటలకి అత్తగారు ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఎండాకాలం పూర్తవుతుంది. అయినా వాళ్ళ పని మాత్రం అలాగే జరుగుతూ ఉంటుంది. ఆ పని పూర్తయి వర్షాకాలం కూడా వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళు వాళ్ళకి కావాల్సిన నీటిని బావిలో స్టోర్ చేసుకుని ఉంచుతారు. మరికొన్ని రోజులు గడిచాయి. చలికాలం పూర్తయి మళ్లీ వేసవచ్చింది. ఇక అప్పుడు ఆ swimming pool గురించి ఊళ్ళో అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. పిల్లలకు పెద్దలకు గొప్ప అవకాశం. సమ్మర్కి ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నారా? ఇక ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మన ఊళ్ళోనే mango swimming pool మరియు వాటర్ ఫాల్స్ వచ్చేసాయి. టికెట్ కేవలం 100 రూపాయలు మాత్రమే. ఆలోచించని ఆశాభంగం, ఒక్కసారి రండి, మంచి జ్ఞాపకాలతో తిరిగి వెళ్ళండి అంటూ అనౌన్స్మెంట్ జరుగుతూ ఉంటుంది. అది విన్న పిల్లలు పెద్దలు అందరూ కూడా దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ఆ mango swimming pool ఘనంగా ప్రారంభమవుతుంది. అక్కడికి పిల్లలు పెద్దలు అందరూ వస్తూ ఉంటారు. ఆ స్విమ్మింగ్ పూల్లో ఆడుకుంటూ సరదాగా సమయాన్ని గడుపుతూ ఉంటారు. అప్పుడే అవని, నవ్య, భవ్య, హరీష్ వాళ్ళని తీసుకొని వస్తుంది. వాళ్ళు ముగ్గురు కూడా అందులో సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు. అదంతా చూసిన రమేష్, సురేష్ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వదనుకున్నాను, కానీ పర్వాలేదన్నయ్య, జనాలు బాగానే వస్తున్నారు. పైగా చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తున్నారు. వాళ్ళకి పెద్ద ఖర్చు లేకపోవడంతో ఎక్కువగా వస్తున్నారు. అవునరా, దీనికి తోడు మనం ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. ఈ సమ్మర్ ఉన్నంతకాలం బాగా డబ్బు సంపాదించుకోవచ్చు, ఏమంటావు? అందుకు అతను సరే అంటాడు. ఇక ఇద్దరూ కలిసి అక్కడే ఒక ఫుడ్ కోర్ట్ని కూడా ఏర్పాటు చేస్తారు. అక్కడ అన్నీ దొరుకుతూ ఉండడంతో అక్కడికి వచ్చిన వాళ్ళందరూ సరదాగా ఆడుకొని ఆ తర్వాత అక్కడే ఫుడ్ తిని సంతోషంగా ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా ఒక నెల రోజులు గడిచింది. నెల రోజుల తర్వాత ప్రసాద్ తన కోడళ్ళిద్దరితో, ఏంటమ్మా, మీ వ్యాపారం ఎలా ఉంది? పర్వాలేదా?
పర్వాలేదు మావయ్య, ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడిలో సగానికి పైగా డబ్బులు తిరిగి వచ్చేశాయి. ఇంకొక నెల రోజులు ఇలాగే ఉండుంటే మనం పెట్టిన పెట్టుబడితో పాటు ఎక్కువ లాభాన్ని సంపాదించుకోవచ్చు.
అది సరే గాని మరి వేసవికాలం పూర్తయిన తర్వాత ఇక్కడికి వచ్చే వాళ్ళ సంఖ్య తగ్గుద్దిగా, అప్పుడేం చేస్తారు?
లేదు మావయ్య, బిజినెస్ కొంతవరకు తగ్గుతుందేమో, అంతేగాని జనాలు మాత్రం ఖచ్చితంగా వస్తూనే ఉంటారు. ఎందుకంటే మీ అబ్బాయి వాళ్ళు పెట్టిన ఫుడ్ చాలా రుచిగా ఉంటుంది. చాలామంది ఫుడ్ కోసమైనా సరే వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు.
అయితే ఈవినింగ్ వాటికి సరిగ్గా సరిపోతుందనుకుంటా. అందుకు వాళ్ళు అవునని సమాధానం చెప్తారు. ఇక ఆ విధంగా నెల రోజుల పాటు గడిచాయి. నెల రోజుల్లోనే వాళ్ళు పెట్టిన పెట్టుబడి కంటే ఇంకా ఎక్కువ డబ్బులే వాళ్ళు సంపాదిస్తారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. mango swimming pool పేరు చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో మారు మ్రోగిపోతూ ఉంటుంది. ఎండాకాలం పూర్తయిపోయిన తర్వాత వాళ్ళ బిజినెస్ కొంచెం డల్ అవుతుంది. అప్పుడు సురేష్, రమేష్, anamika, అవని అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇప్పుడు బిజినెస్ కొంచెం తక్కువగానే ఉంది కనుక కేవలం అక్కడ ఫుడ్ తినడానికే వస్తున్నారు. వాళ్ళంత దూరం రావడానికి కొంచెం ఇబ్బందిగానే ఉందంటున్నారు. ఏదన్నా చేయగలమంటారా?
చేయగలవా అంటే చెయ్యొచ్చు. మన ఇంటి దగ్గర ఫుడ్ పెట్టుకుంటే అక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ దూరం వస్తున్నామన్న ఫీలింగ్ కూడా ఉండదు
ఆలోచన బాగుంది. ఆలస్యం చేయకుండా మొదలు పెట్టడం మంచిది బావగారు.
అని అవని కూడా అనటంతో ఇక వాళ్ళు ఇంటి ముందే ఫుడ్ కోర్ట్ని ప్రారంభిస్తారు. చాలామంది అక్కడికి వస్తూ ఫుడ్ తీసుకెళ్తూ ఉంటారు. నలుగురు కలిసి బిజినెస్ చేస్తూ అక్కడ బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. మరికొన్ని రోజులు గడుస్తాయి. వాళ్ళ బిజినెస్ చాలా బాగా సాగటంతో వాళ్ళకి విమర్శలు కూడా ఎక్కువ అవుతూ ఉంటాయి. అవన్నీ అత్తగారి చెవిన పడతాయి. అత్తగారు ఒకనాడు ఇంట్లో నలుగురిని పిలిచి ఇలా అంటుంది
టేస్ట్ కోసం రకరకాల కెమికల్స్ ఉన్నాయి వాడుతున్నామని అందరూ అంటున్నారు. ఇది నిజమా కాదా? మీరే చెప్పాలి. రోజు మన పిల్లలు కూడా అవే తింటున్నారు కదా. హానికరంగా ఉంటే మనం పిల్లలకి ఎందుకు పెడతాం చెప్పండి? అది కూడా నిజమే గాని వాళ్ళందరూ ఎందుకిట్ట మాట్లాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. మనం ఎదుగుతూ ఉంటే ఓరలేని వాళ్ళు ఎన్నో అంటూ ఉంటారు. వాటిని పట్టుకుని కూర్చుంటే మనం ముందుకి సాగలేం అత్తయ్యగారు. దాని గురించి వదిలేయండి
అని anamika అంటుంది. సురేష్, రమేష్ కూడా తల్లికి అదే విషయాన్ని చెప్తారు.
పాపం పుణ్యం అంత దేవునికే తెలుసు. ఇట్లాంటి రాకుండా ఉండాలని మనం కోరుకుందాం. మీ వ్యాపారాలు మీరు సరిగ్గా చేసుకుని ఒక స్థాయిలో ఉంటే నాకు అంతే చాలు
అని శారద అంటుంది. అందుకు వాళ్ళు సరే అంటారు. ఆ తర్వాత వాళ్ళు వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఎండాకాలం వచ్చిన సమయంలో అధిక లాభాలు పొందుతూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. శాంతి అనే అమ్మాయి తాడేపల్లి అనే గ్రామంలోకి వెళ్ళి తను, anamika ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోని అక్కడున్న వాళ్ళకి చూపిస్తూ ఉంటుంది.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి మీకేమన్నా తెలుసా
అని అడుగుతూ ఉంటుంది. కొంతమంది తెలీదు అంటారు. ఆమె కొంచెం ముందుకొచ్చి అడుగుతుంది. అలా అడుగుతూ అడుగుతూ రమేష్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ ఫోటోని చూపిస్తుంది.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి మీకేమన్నా తెలుసా అండి?
తెలుసండి, కానీ ఈ అమ్మాయికి మీరేమవుతారు?
నేను తన స్నేహితురాల్ని, తనతో ఒక ముఖ్యమైన పనుండి వచ్చాను.
అవును, ఆ అమ్మాయి ఈ ఊళ్ళో ఉంటుందని మీకెవరు చెప్పారు?
వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పారండి. ఈ ప్రశ్నలన్నీ ఎందుకండి? ఆ అమ్మాయి మీకు తెలుసు కదా, నాకు చూపించండి ఎక్కడుంటుందో.
కోపం తెచ్చుకోకండి, నేను anamika భర్తని. ఆ మాట వినగానే శాంతి చాలా సంతోషపడుతూ,
ఓ మీరేనా లక్కీ పర్సన్, కంగ్రాట్స్ అండి. మీ పెళ్ళి ఎవరికీ చెప్పకుండా చేసుకున్నారు. ఇప్పుడు నాకు పెద్ద శ్రమ పెట్టారు.
మేమేం శ్రమ పెట్టామండి, అసలేం జరిగింది
ముందు నన్ను ఇంటికి తీసుకెళ్ళండి, ఇంట్లో అన్ని విషయాలు మాట్లాడుకుందాం
అని శాంతి అనటంతో అతను సరే అని ఆమెను ఇంటికి తీసుకుని వెళ్తాడు. anamika శాంతిని చూసి చాలా సంతోషిస్తుంది.
ఏంటి శాంతి, నన్ను వెతుక్కుంటూ ఇంత దూరం వచ్చావా? లేదంటే ఏదైనా పని మీదొచ్చి ఇక్కడికొచ్చావా? నాకంతా అయోమయంగా ఉంది. అసలు నేనేం మాట్లాడుతున్నానో కూడా నాకు అర్థం కావడం లేదు. సరే సరే, నువ్వు కొంచెం కూల్గా ఉండు. నేనైతే నీకోసమే వచ్చాను. నీతో చాలా పెద్ద పనుండి వచ్చాను. కానీ అసలు నీ పెళ్ళి ఎప్పుడు జరిగింది, ఎక్కడా, ఎందుకు అంటున్నారు? ఆ విషయం ఫస్ట్ నాకు చెప్పు. మాది ప్రేమ వివాహం ఏమి కాదు. మా అత్తగారు ఇష్టపూర్వకంగానే నన్ను కోడలుగా చేసుకున్నారు. కానీ అది చాలా పెద్ద కారణాల వలన పెళ్ళైన తర్వాత రోజు మా అత్తగారు ఆ పంతులు గారితో మాట్లాడడం నేను విన్నాను.
అమ్మా, మీ అబ్బాయి జాతకం ప్రకారం ఒక పెద్దింటమ్మాయిని, నేను చెప్పిన రాశిలో పుట్టినమ్మాయిని పెళ్లి చేసుకుంటే అతనికి నిండు నూరేళ్ల పాటు ఆయుష్ ఉండడమే కాదు, అర్ధాయుష్తో ఆ అమ్మాయి చనిపోతుందని మీకు చెప్పిన వాళ్ళెవరు?
మీ తమ్ముడు గారు చెప్పారు.
అమ్మా, మా తమ్ముడు పొరపాటు పడ్డాడు. వేరెవరిదో జాతకం చెప్పబోయి ఈ అబ్బాయి జాతకం అనుకుని చెప్పాడు. ఈ విషయం నాకు పెళ్ళైన తర్వాత తెలిసింది. వాడే స్వయంగా ఫోన్ చేసి మరీ చెప్పాడు.
అయ్యో, ఎంత పని జరిగిపోయిందండి. అనవసరంగా ఆ పేదింటి అమ్మాయిని చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడేం చెయ్యాలి?
ఇంక చేసేదేమీ లేదమ్మా, ఇద్దరి జాతకాలు కూడా బాగా కలిసిపోయాయి. వాళ్ళు అన్యోన్యంగానే ఉంటారు, ఇక ఎలాంటి బాధ ఉండదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
నీకేం బాధ ఉంటదిలే, నాకే కదా బాధ. కోట్ల ఆస్తులు కొన్ని సంబంధాలు చేద్దామని చేశా, ఇంతలోనే ఇదంతా జరిగిపోయింది. ఇక నుంచి ఆట నాది అని మా అత్తగారు అతనితో మాట్లాడడం, ఆమె పైకి తనతో తాను మాట్లాడుకోవడం అంతా విని నిలదీశాను. మా అమ్మ కూడా ఆమె నిలదీసింది. ఇక చేసేదేమీ లేక ఆమె చాలా పెద్ద గొడవ చేసి నన్ను మా అమ్మని బయటికి నెట్టేసింది. అప్పుడు రమేషు,
అమ్మా, ఇప్పుడు తను నా భార్య, తను నాతో పాటే ఉంటుంది. నువ్వు కాదు అంటానికి అసలు నీకేం అర్హత ఉంది?
ఈ ఆస్తి పాస్తులన్నీ నా పేరు మీద ఉన్నాయి. నీకు నీ భార్య కావాలంటే తనని తీసుకుని వెళ్ళిపో, లేదంటే నా దగ్గరికి రా, మంచి డబ్బు నా సంబంధం చూసి పెళ్లి చేస్తా
అమ్మా, నేను మరీ అంత నీతిమాలిని కుక్కను కాదమ్మా. నా భార్య నాతోనే ఉంటుంది. మేమిద్దరం నీ దగ్గరికి రావాల్సిన అవసరం కూడా లేదు.
అని నా భర్త అప్పుడు మా అత్తగారితో చెప్పి దూరంగా ఇక్కడికి తీసుకొచ్చేశారు. ఇదమ్మా నా పెళ్లి తంతు. మా అత్తగారు ఎవరిని పిలవకూడదని కండిషన్ పెట్టింది కాబట్టి పెళ్లికి నేను ఎవరినీ పిలవలేదు. అది సరే, నువ్వు నన్నెందుకు వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చావు?
నేను నా భర్త ఇద్దరం కలిసి పనస తోట వేశాం. అయితే ఈ ఏడాది వాటికి పెద్దగా రేట్లు లేవు. అందుకే నాకు ఒక ఆలోచన వచ్చి ఇక్కడ వరకు వచ్చాను. నువ్వు పనస పొట్టు పచ్చడి చేస్తావు కదా, అందుకే ఇక్కడ వరకు వచ్చా. ఇద్దరం కలిసి పచ్చళ్ళ వ్యాపారం ఏమైనా చేద్దామని.
ఆ మాటలు విని anamika పెద్దగా నవ్వుతూ ఇలా అంటుంది.
ఏంటే పచ్చళ్ళ వ్యాపారం చేద్దామని ఇక్కడ వరకు వచ్చావా? నాకు నవ్వు వస్తుంది. ఇందులో నవ్వడానికేముంది, అది కూడా వ్యాపారమే కదా. చూడానమిక, ఈ వ్యాపారం కనుక సక్సెస్ అయితే మన ఇద్దరి జీవితాలు మారిపోతాయి. నా మాట వినవే, ఒప్పుకో.
అందుకు anamika సరే అంటుంది. శాంతి కూడా చాలా సంతోషిస్తుంది. అక్కడున్న anamika ఎంత పేదరికం అనుభవిస్తుందో శాంతి కల్లారా చూడ్డంతో అనామికతో ఇలా అంటుంది.
anamika, నీ భర్త ఏం చేస్తున్నాడు? ఆయన ఇక్కడ దొరికిన కూలి పని చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే నా భర్త చదివింది కూడా మా అత్తగారి డబ్బుతోనే కదా. అందుకనే ఆయన ఉద్యోగం వెతుక్కోలేదు. కష్టమైనా నష్టమైనా ఉన్నదానిలోనే బ్రతుకుదామని అనుకున్నాం. అందుకే ఇలానే ఉండిపోయాం. మేం పేదరికంలో ఉన్నా కూడా ఎప్పుడూ బాధపడలేదులే శాంతి, చాలా సంతోషంగానే ఉన్నాం. సరేలైతే మనం ఎప్పుడు బయలుదేరదాం?
అందుకు తను రేపే వెళ్దాం అనటంతో ఆమె సరే అంటుంది. ముగ్గురు కలిసి శాంతి వాళ్ల పనస తోటకి వెళ్తారు. అందులో వాళ్ళకి కావాల్సిన కాయలన్నీ తీసుకొస్తారు. ఇక anamika పచ్చడి తయారు చేయటం మొదలు పెడుతుంది. పచ్చడి తయారు చేయటం పూర్తయిన తర్వాత పచ్చడికి ఒక పేరు పెట్టాలని శాంతి అనగానే వాళ్ళిద్దరి పేర్లు కలిసొచ్చేలాగా వాళ్ళ అక్షరాలతో ఏఎస్ పచ్చళ్ళు అని పేరు పెడతారు. ఆ తర్వాత దాన్ని మార్కెటింగ్ చేయటం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇద్దరు కూడా చుట్టుపక్కల వాళ్ళ షాపులకి అందజేస్తూ ఉంటారు. అప్పుడు ఒక సూపర్ మార్కెట్కి వెళ్తారు వాళ్ళు. అక్కడున్న అతనితో మాట్లాడుతూ,
చూడండి, ఈ పచ్చళ్ళు చాలా రుచిగా ఉంటాయి. మేమే స్వయంగా హోమ్ మేడ్ పచ్చళ్ళు తయారు చేస్తున్నాం. పనసపొట్టు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి తిన్నవాళ్ళు పదే పదే దీని గురించి అడుగుతారు.
సరేనమ్మా చూద్దాం అని ఆ వ్యక్తి అంటాడు. ఇంతలో అక్కడే ఉన్న శారద గారు
చివరికి పచ్చళ్ళు అమ్ముకునే స్థితికి వచ్చావన్నమాట. పోనీలే, ఏదోటి చేసుకుని బ్రతకాలిగా పాపం. ఎన్ని పచ్చళ్ళున్నాయో అన్ని పచ్చళ్ళు నాకు డబ్బు నేను ఇసిరేస్తా. పాపం పేదమ్మాయి కదా, ఎంత కష్టంలో ఉందో ఏమో
అని చాలా వెటకారంగా మాట్లాడుతుంది. అప్పుడు అక్కడున్న అతను, చూడండమ్మా, ఆమెకి ఎన్నో కావాలంటుందిగా, వాళ్ళకివ్వండి, మేం కొన్ని తీసుకుంటాం అని అంటాడు. ఆ మాటలకు anamika
మేము ఎవరికైనా అమ్మడానికే కదా వచ్చింది, మాకైతే ఎలాంటి నామోషి లేదు. ఎన్ని కావాలో చెప్పండి.
అని అతనికి చెప్తుంది. అత్తగారికి కూడా కొన్ని ఇస్తుంది. అత్తగారు వాటిని కావాలని కింద పడేసి డబ్బు మొహాన కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదంతా చూసి శాంతి anamika ఇద్దరూ బాధపడతారు. అక్కడున్న అతను, డబ్బుందని పొగరు చూపిస్తున్నట్టుంది, మీరేం బాధపడకండి, ఇవి బాగా అమ్ముడుపోతే మేమే మీ దగ్గర తీసుకుంటాం, మీ నెంబరిచ్చి వెళ్ళండి అని చెప్తాడు. అందుకు వాళ్ళు సరే అని చెప్పి నెంబరిచ్చి వెళ్తారు. అక్కడ కింద పడిన వాటిని శుభ్రం చెయ్యాలా అని anamika అడిగితే అతను అవసరం లేదు, నేను చూసుకుంటానులేండి అనటంతో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక శాంతి anamika ఇంటికెళ్ళిన తర్వాత,
చేసిన పచ్చళ్ళన్నీ అమ్ముడుపోయాయి. ఇక వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్స్ వచ్చాయంటే మాత్రం చాలు, మన జీవితాలైతే మారిపోతాయి
అని శాంతి అంటుంది. అందుకు తను కూడా సరే చూద్దాం అంటుంది. వారం రోజులు గడిచాయి. ఎవరి దగ్గర నుంచి ఎలాంటి ఫోను రాకపోవటంతో,
శాంతి, ఇవేమీ అయ్యే పనులాగా కనిపించట్లేదు. పైగా ఎక్కువ శ్రమ, ఉపయోగం లేదే. నేను తిరిగి మా ఊరికి వెళ్ళిపోతాను, ఏమనుకోకు. సరే anamika, వెళ్ళండి. ఏదైనా ఉంటే కనుక నేను కబురు పెడతాను
అని శాంతి అంటుంది. ఇక anamika రమేష్ ఇద్దరు కూడా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతారు. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అనామికకి ఒక ఫోన్ వస్తుంది. అది ఎవరో కాదు, ఆ రోజు షాప్లో మాట్లాడిన వ్యక్తి. మేడం, వారం రోజుల నుంచి మీ ఫోన్ కలవటం లేదు మేడం. ఇంకొక నెంబర్కి చేసుకుంటే అది వేరే వాళ్ళకి వెళ్తుంది. బహుశా నెంబర్ తప్పుందనుకుంటాను.
ఇంతకీ మీరెవరో నాకు అర్థం కావట్లేదండి.
అదేనండి, ఆ రోజు సూపర్ మార్కెట్కి వచ్చారుగా, ఒక ఆమె పచ్చళ్ళు తీసుకుని డబ్బు ముఖాన్ని కొట్టెళ్ళింది అని చెప్పటంతో,
చెప్పండి చెప్పండి.
మేడం, మీ పచ్చళ్ళు చాలా బాగున్నాయి, మా భార్య కోసం తీసుకువెళ్తే వాళ్ళ చుట్టాల కోసం అని చెప్పి పంపించింది. చాలామంది ఇప్పుడు ఆ పచ్చళ్ళ గురించి అడుగుతున్నారు. దయచేసి మీరు వాటిని ఎవ్వరికీ ఇవ్వకండి, మాకే ఇవ్వండి. ఎన్ని కావాలన్నా అన్నీ మేమే తీసుకుంటాం. ఆ మాట వినగానే anamika సంతోషపడుతుంది. ఇక వెంటనే శాంతి దగ్గరికి వెళ్తుంది. శాంతితో జరిగిన విషయమంతా చెప్తుంది. అది విన్న శాంతి
చూసావుగా anamika, ఇప్పుడు నీకు అర్థమైందా నీ పచ్చళ్ళ విలువేంటో? ఇక మన జీవితం మారిపోయినట్టే. తోటకు వెళ్దాం పదా, పనస పండ్లు తీసుకొచ్చి ఒక పట్టు పడదాం.
అని అనటంతో anamika కూడా సరే అంటుంది. వాళ్ళిద్దరూ వాళ్ళ భర్తలు మొత్తం నలుగురు కలిసి ఒక తోటకు వెళ్ళి పనస పండ్లు తీసుకొస్తారు. ఇక వాటితో పచ్చళ్ళు పెట్టడం మొదలు పెడతారు. ఈ విధంగా ఆ పచ్చళ్ళ వ్యాపారం బాగా సాగుతూ ఉంటుంది. ఏఎస్ అనేది ఒక పెద్ద బ్రాండ్గా మారిపోతుంది. చూస్తూ ఉండగానే వాళ్ళు బాగా డబ్బు సంపాదిస్తారు. అదే ఊళ్ళో ఒక పెద్ద ఇంటిని కొనుక్కొని సంతోషంగా ఉంటారు. ఇక anamika తల్లిని కూడా anamika తన దగ్గరికే తెచ్చుకుంటుంది. విషయం తెలుసుకున్న శారద ఏమీ చేయలేక అలాగే ఉండిపోతుంది. ఏదేమైనా ఒక అవకాశంతో పేదరికంలో ఉన్న కోడలు అత్తగారి కంటే డబ్బున్నదిగా మారి అత్తగారిని తల దించుకునేలా చేసింది. anamika విజయం తెలుసుకున్న మామగారు ప్రసాదు అత్తగారితో, చూసావంటే తనని దన్నేవాడుంటే వాడి తలని దన్నేవాడు ఒకడు ఉంటాడని పెద్దవాళ్ళు ఊరికే చెప్పలా. ఆ రోజు గొడవపడి బయటికి పంపించిన నీ కోళ్ళు ఇప్పుడు కోటీశ్వరరాలు, మనకంటే డబ్బుంది వాళ్ళకిప్పుడు, ఏమనిపిస్తుంది అని పెద్దగా నవ్వుతాడు. ఆ మాటకి ఆమె కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అత్తగారికి బుద్ధొస్తుంది, కానీ ఒక్క అడుగు మాత్రం తగ్గదు. వాళ్ళని ఇంటికి కూడా పిలవదు, తన పాటికి తానుంటుంది. anamika వాళ్ళు వాళ్ళ పాటికి వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.